హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఉదయాన్నే టీ పెట్టుకుందామండి. ఇదిగోండి, స్టవ్ మీద పాలు నీళ్ళు కలిపి పెట్టాను. ఇందులో టీ పొడి స్పూన్నర వేస్తున్నాను. ఈ పక్కన కూడా వాటర్ పెట్టాను సోడిజావకి. పక్కన సోడిజావకి వాటర్ పెట్టాను. ఇప్పుడు మనం టిఫిన్ టీ పెట్టుకుని సోడిజావ కాసుకొని మినప్పిండి రుబ్బాను కదండి, చిన్న చిన్న రొట్టెలు వేసుకుందాం. ఈ మినప్పిండిలో కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం. చిన్న మినపట్టు వేస్తామండి. ఇందులో సోడిపిండి కూడా మనం ఒక రెండు స్పూన్లు వేసేసుకుందామండి. మూడు స్పూన్లు, చిన్న స్పూన్ కనుక. ఇదిగోండి, గ్లాసున్నర నీళ్ళు పెట్టాను, సరిపోతుంది. సోడిపిండి కూడా కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇలాగ టీ మరుగుతుంది కదండి. ఇందులోని మినప్పిండి బాగా సాల్ట్ వేసాం కదా, కొంచెం కలిపేసుకుందాం. చిన్న మినపట్లో వేస్తాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. టీ వేసేస్తానండి. నాన్నగారు వచ్చేసారు, టీ ఇచ్చేస్తాను. ఇదిగోండి, దీనికి పెరుగు కలిపేసేసేసాను. ఇలాగ ఇది చల్లారుతుంది మా అబ్బాయిలు వేసేటప్పటికి. ఇదిగోండి, టీ పెట్టేసాను కదండి. మా నాన్నగారు టీ ఇచ్చేస్తాను.
టీ పెట్టి నాన్నగారండి, ఇదిగోండి టీ. హాయ్ చెప్పండి. ఇదిగోండి టీ, ఇదిగోండి మా నాన్నగారు. కొంచెం పిండి మినపట్టేస్తానండి. చిన్నట్టేస్తే సరిపోతుంది. ఈరోజు అయితే చట్నీలు అవి ఏం చేయనండి, ఇంట్లో పచ్చళ్ళు అవి ఉంటాయి కదండి, అవి వేసి తినేయాలి. ఇలా మనం సిమ్లో పెట్టుకుందాం ఒకసారి. ఇలా మూత పెట్టుకుని మనం చిన్న మంట మీద కాల్చుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం చూసారా తినకూడదు. కొంచెం పక్కన నూనె వేస్తే తిరిగేసేద్దాం. చిన్న మినపట్టేసాను. అంతే. సిమ్లో కాసేపు మూత పెట్టుకుందాం. ఇదిగోండి మినపట్టు వేసాను, ఉడికిపోయింది. మనం ఇప్పుడు తీసేసుకుందామండి. రాగి జావ కూడా అయిపోయింది. ఈరోజైతే నేను చికెన్ కర్రీ చేసి కొబ్బరి అన్నం వండుతానండి. చాలా సింపుల్గా వండేస్తానండి. ఏమున్నా ఏం లేకపోయినా సింపుల్గా చేసుకున్నది చాలా బాగుంటుంది. చర్చికి కూడా వెళ్ళాలి కదండి, చర్చికి వెళ్ళాలా, అందుకు త్వరగా త్వరగా చేసేస్తాను. మా అబ్బాయి పాపం బిర్యానీ చేయమన్నాడు. వాడికి రోజు బిర్యానీ పెట్టినా వద్దండండి. ఇప్పుడు మనం ఈ మినపట్టు తీసేసుకుందాం. ఇదిగోండి రాగి జావ మినపట్టు వేసుకున్నాం కదండి. ఇందులోకి మనం ఏదో టేస్ట్ తినేద్దాం అన్నాను కదా, నిమ్మకాయ పచ్చడి వేసుకున్నాను. నిమ్మకాయ పచ్చడి వేసుకుని ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే మినపట్టు రాగి జావ. రాగి రాగి జావ కాస్తాను. ప్రతిరోజు రాగి జావ ఉంటుందండి. టిఫిను నా మానేస్తాం కానీ రాగి జావ అయితే మానవండి. ఈ వీడియో చూసి ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్లు చేసుకుంటలేదు, చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి మీ పంపించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. నన్ను మట్టుకే అదే యూట్యూబ్ కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాను.